1000 రూపాయలు జీవితంలో ఎన్నో అనవసరమైన ఖర్చులు పెట్టి ఎంతో పాడు చేసుకుని ఎన్నో అన్నెసరీ ఖర్చులకు వెళ్తున్నప్పుడు జీవితంలో ఒకే ఒక్కసారి 1000 రూపాయలు కట్టి మనం ఇందులో జాయిన్ అయినట్లయితే 500 మంది మన సంఘంలో జాయిన్ అయ్యి కలెక్టివ్ మార్కెట్ చేసుకున్నట్లయితే వీరికి మన దగ్గర 5 లక్షల రూపాయలు ఉన్నట్లయితే నాబార్డు గ్రాంట్ రూపంలో ఇంకొక 5 లక్షలు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు నాబార్డు డిడిఎం గారు దీనికి కన్సర్న్ పర్సన్ కాబట్టి అసలు యాక్చువల్లీ చీఫ్ గెస్ట్ వెనకాల మాట్లాడాలి, వారికే ముందు మాట్లాడిన తర్వాత అప్పుడు ఎల్ఎం గారు ఎట్లాగా బ్యాంకుల ద్వారా ఏం చేస్తున్నారు, ఈ రెండు అయిన తర్వాత సర్పంచ్ గారు మాట్లాడడం జరుగుతుంది.
చంద్ర. నేను ఇందాక మేడం గారు చెప్పినట్టుగా నాబార్డ్ సంస్థ తరఫున West Godavari district manager, district development manager అంటారు. ప్రతి జిల్లాలో నాబార్డ్ తరఫున డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ మేనేజర్లను ఒకళ్ళు పనిచేయడం జరుగుతుంది. వెస్ట్ గోదావరి జిల్లాకి నన్ను ఈ మధ్యనే ఏప్రిల్లో నియమించడం జరిగింది. నేను ఏప్రిల్ నుంచి భీమవరం నుంచి వెస్ట్ గోదావరి జిల్లా డిస్ట్రిక్ట్ డెవలప్మెంట్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు ఫస్ట్ నాబార్డ్ గురించి చెప్పాలంటే ఇందాక మేడం గారు చెప్పారు, మీకు అందరికీ రిజర్వ్ బ్యాంక్ తెలుసా? Reserve Bank of India, Bharatiya Reserve Bank అంటారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి 1982లో సపరేట్గా వ్యవసాయానికి, గ్రామీణ అభివృద్ధికి ఒక ప్రత్యేకమైన ఫోకస్ ఉండాలి దేశంలో అనేసి రిజర్వ్ బ్యాంక్లో ఇంతకుముందు ఒక చిన్న డిపార్ట్మెంట్గా ఉన్నదాన్ని తీసి నాబార్డ్ అనే సంస్థని 1982లో స్థాపించడం జరిగింది. సో నాబార్డ్ అనే దాన్ని స్థాపించడం వెనకాల ముఖ్య ఉద్దేశం ఏంటి? అప్పట్లో ఒక కమిటీ అనేది ఫామ్ చేయడం జరిగింది. ఆ కమిటీ వాళ్ళు ఏం చేశారంటే రైతులకి లేదా గ్రామీణ ప్రాంత ప్రజలకి ప్రత్యేకమైన ఆర్థిక సహాయాలు అందించాలి లేదా ప్రత్యేకమైన పాలసీలు ఏమన్నా రూపొందించాలి, దానికి ఒక సంస్థ అనేది ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో నాబార్డ్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో నాబార్డ్ ద్వారా ఏమేం సహకారాలు అందుతున్నాయి, గ్రామీణ అభివృద్ధి ఎలా జరుగుతుంది, రైతులకు ఎలా ఉపయోగపడుతుంది అనేది ఇందాక మేడం గారు చెప్పినట్టు మీరందరూ ఆల్మోస్ట్ సొసైటీలో మెంబర్సే కదా. మన పిఎస్సిఎస్ ప్యాక్స్ ఉన్నాయి, మన గొలవాల్తీరులో కూడా ఉందిగా పిఎస్సిఎస్ లేదా ఎక్కడుంది ఇక్కడ ఎవరైతే మెంబర్స్ ఉన్నారో వాళ్ళకి అందుతున్నాయో వాళ్ళందరికీ కూడా నాబార్డ్ తరపు నుంచి పైన ఉండే డిస్ట్రిక్ట్ సెంట్రల్ కోఆపరేటివ్ బ్యాంక్స్ కానివ్వండి లేదా ఆప్కాబ్ కానివ్వండి, వాళ్ళందరికీ రైతులకి కింద రుణాలు అందించడానికి వాళ్ళందరికీ రీఫైనాన్స్ సదుపాయం అనేది కల్పించడం జరుగుతుంది. ఇది కాకుండా స్వయం సహాయక సంఘాలు అనే కాన్సెప్ట్ ఏదైతే ఉందో, పొదుపు మహిళలు, డ్వాక్రా మహిళలు అనే వాళ్ళు ఉంటారో వాళ్ళకి కూడా ఫస్ట్ ఆల్మోస్ట్ ఒక 20-30 ఏళ్ల క్రితం ఆ డ్వాక్రా సంఘాలు అనే కాన్సెప్ట్ని నాబార్డు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దాన్ని ఆ తర్వాత వివిధ దశల్లో వివిధ ప్రభుత్వాలు కానివ్వండి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నీ కలిసి ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఈరోజు డ్వాక్రా అనేది ఎంత పెద్దగా విస్తృతమైందో మీకు అందరికీ తెలిసింది. ఆ తర్వాత రైతుల వరకు వచ్చేసరికి ఇలా కాకుండా మేము అనేక ప్రాంతాల్లో ఈ గ్రామీణ సంతలు, మీకు ఏవైతే వారం వారం కూరగాయల మార్కెట్లు కానివ్వండి లేదా డైలీ అమ్ముకునే ప్రాంతాల్లో కానివ్వండి, ఎక్కడైనా సంతలు మంచి స్కోప్ ఉండే వాటిల్లో గ్రామీణ సంతలు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఇవన్నీ కాకుండా ఇందాక మేడం గారు చెప్పినట్టు ఒక 10 సంవత్సరాల నుంచి, ఆల్మోస్ట్ 10-15 ఏళ్ళ నుంచి రైతు ఉత్పత్తిదారుల సంఘం అనేవి మేము ఫామ్ చేసి వాళ్ళని ప్రోత్సహించడం జరుగుతుంది. అసలు ఎందుకు కావాలి రైతు ఉత్పత్తిదారుల సంఘం? మీరందరూ దగ్గర దగ్గర ఎన్ని ఎకరాలు చేస్తున్నారు? ఎవరన్నా ఒకరిద్దరు చెప్పగలరా?
2.5, 2 అందరూ సన్నకారు రైతులు.
అందరూ సన్నకారు రైతులు, సన్న మధ్యతరగతి రైతులు అనుకోవచ్చు అటు ఇటుగా, అంతేనా?
2.5, 3 అంతే, 2, 2.5.
2, 2.5 ఎకరాలు అనుకుందాం, లేదా 5 ఎకరాలు అనుకుందాం మ్యాక్సిమం, ఓకేనా? ఇప్పుడు మీరు పండించారండి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు మనందరం ఇక్కడ ఆక్వా ఫార్మర్స్ చేస్తున్నాం. లేదా ఒక దగ్గర వరి పండిస్తున్నాడు అనుకుందాం, ఒక రైతు 5 ఎకరాల్లో వరి పండించాడు. ఇప్పుడు రైతు పండించిన వెంటనే ఏం చేస్తాడు? వస్తుందా? ఇంచుమించు దళారీ అని చెప్తే అందుకు ఇచ్చేస్తాడు. ఇక్కడ పరిస్థితి ఏంటంటే, ఇప్పుడు మీరు ఒక్కళ్ళే మాట్లాడారు అనుకోండి దళారీతో, అతను పెట్టుకొని దళారీతో మాట్లాడారు అనుకోండి గట్టిగా, లేదు నువ్వు ఇచ్చేది మాకు తక్కువ, మాకు ఇంత కావాలి. ఈ రైతు ఉత్పత్తిదారుల సంఘం స్థాపించడానికి కానివ్వండి, ఫామ్ చేయడానికి, సంఘటితం చేయడానికి.
ఈ రోజును మనకి ఇక్కడ వచ్చి మన భవిష్యత్తు గురించి ఆలోచించి అధికారులు గవర్నమెంట్ వారు ఇచ్చిన పథకాన్ని బట్టి మనకి నాబార్డు వారు మా గ్రామం సందర్శించారు. ఇదివరకు మా గ్రామం సాంబ వ్యవసాయ పథకంలో ఉన్న పశ్చిమ గోదావరి జిల్లా అని పేరుండి ఆ రోజుల్లో వరి బాగా పండించేవారు. ఎంత వరి పండించినా కానీ ఆ రోజుల్లో ఎవరికంటే ఊరికే ఆ భోజనానికి భుక్తే తప్ప ఎవరు కూడా ఆ రోజుల్లో ఏమి లేవు. అందరూ ఇల్లు కట్టుకుని, అందరూ బిల్డింగ్లు కట్టుకుని, అందరూ కూడా మరి ఏ లోటు లేకుండా ఉన్నారు. ఇదివరకైతే దళారుల మీద ఆధారపడి మరి పెట్టుబడులు పెట్టి ఆ రైతులకే మళ్ళీ ఆ ధాన్యాలు అప్పచెప్పి మరి ఏదైనా శుభకార్యం వచ్చినా డబ్బుల కోసం వాళ్ళు అరుగుల మీద కూర్చుని చాలా ఇబ్బంది పడే రోజులు. ఆ రోజులు దాటి మరి ప్రస్తుతానికి ఈ రోజుల్లో మరి ఆక్వాకల్చర్ వచ్చిన తర్వాత మా పని బాగానే ఉంది. అయితే చిన్నకారు రైతులకి ఒక ఇబ్బంది ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే చిన్నకారు రైతులు అందరూ కూడా మరి రైలు వేస్తారు. వాళ్ళు రైలు వేసిన తర్వాత వాళ్ళు అన్ఎక్స్పెక్టెడ్గా ఏంటంటే వాటికి వైరస్ వస్తూ ఉంటుంది. అయితే అది ఆపుకోవడానికి లేదు, ఏమీ లేదు. ఆ వైరస్ వచ్చిన తర్వాత దళారులు ఏం చేస్తారంటే వాళ్ళకి ఇష్టం వచ్చిన రేటు మాకు వద్దని చెప్తారు. అదే రేటు మీద ఇప్పుడు మీరు సార్ చెప్పినట్టు మనమే అమ్ముకోవచ్చు అంటున్నారు. ఈ చిన్న రైతులు చేపలు పడతాయి ఇవాళ. ఆ చేపలు మనం స్టోర్లో పెట్టుకోవడానికి అవకాశం ఉండదు. ఒకవేళ ఇవాళ 100 రూపాయలు ఎలా అమ్ముతుంది, స్టోర్లో పెట్టుకుని మీరు 4 మాసాల నుంచి ఆ 100 అమ్ముతారు చేపలు, ఎక్కువ అమ్మరు. దానివల్ల రైతులకి ఆ రోజుకి ఆ రోజు అమ్ముకోకపోతే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అది కాకుండా మరి రుణాలు కూడా మరి బ్యాంకు వాళ్ళు అది మనకు కావాల్సినట్టు రుణాలు మరి వీళ్ళకి ఇస్తున్నారు. ఎవరికంటే పొలాలు ఉన్న వాళ్ళకి కూడా ఇవాళ 1,00,000 రూపాయలు కదా 1,00,000 1,50,000 పట్టుకెళ్ళి అంటున్నారు ఎకరం పొలం వాళ్ళకి. అవన్నీ కూడా మరి బ్యాంక్ అధికారులు అది మరి బాగానే చేస్తున్నారు. కానీ కౌలు రైతులు ఉన్నారు. కౌలు రైతుకి వాళ్ళకి ఎక్కడ దొరుకుతుందంటే వాళ్ళు అసలు వరకు చేసి వ్యవసాయాలు చేసి కూడా పొలాలు ఉన్నారు చేయలేదు. బయట కౌలు రైతులు ఎక్కువ ఉన్నారు. ఆ రైతులకి మటుకు సరిగ్గా అందట్లేదు. వాళ్ళకి ఒక పెట్టుబడి సరిగ్గా అందట్లేదు. ఆ పెట్టుబడి అందకపోయేటప్పటికి వీళ్ళందరికీ ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పెట్టుబడి అందకపోయి ఎవరి దగ్గర తెచ్చుకుంటారు. ఆ వేళ సరుకు మనం బాబు ఎంతో కొంత పట్టుకెళ్ళరా అంటే 400 రూపాయలు ఉన్న సరుకు 200 రూపాయలకి అదే సరుకు వాళ్ళు అమ్ముకుంటూ ఉంటారు. అది కాకుండా మన ప్లాంట్ వాళ్ళు ఉన్నారు అందరూ కూడా, ఇక్కడ పెద్ద పెద్ద ప్లాంట్లు ఉన్నాయి మన భీమవరం అంతా కూడా. మరి ఆక్వాకల్చర్కి వాళ్ళు సరిగ్గా సీజన్ వచ్చేటప్పటికి మాకు వేసవకాలం క్రాప్ వస్తుంది. ఆ క్రాప్ వచ్చేటప్పటికి వాళ్ళందరూ కూడా మాకు సరుకు వద్దని చెప్పేసి ఆ ఐస్ కూడా పంపకుండా అలా ఉంచేస్తే బతిమాలి ఖాళీ బతిమాలి 500 రూపాయల సరుకు 100 రూపాయలు అమ్మిన కూడా ఈ చిన్నకారు రైతులు ఉన్నారు. దానివల్ల ఇబ్బంది తప్ప లేకపోతే రైతులు కనుక పండించి పండించి నష్టపోతున్నారు. ఇక్కడ పండించి ఇక్కడ నష్టపోవడం కాదు, అందరూ జాగ్రత్తగా ఉండి చేపలు అందులో ఫ్లోరికల్చర్ కింద కాసిన రొయ్యలు వేసుకుని కాసిన చేపలు వేసుకుని చక్కగా పండిస్తున్నారు. అందరికీ కూడా బాగుంటుంది. అయితే మాకు ఈ మా మామూలుగా మీరు ఈ రోజున వచ్చి ఇలా చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ మాకు అమ్మేటప్పటికి వచ్చేటప్పటికి మాకు ఎవరో కూడా ఈ పచ్చి సరుకు, ఇది పచ్చి సరుకు వల్ల ఎవడో మరి గంటల తరబడి మనకు ఆగలేదు. ఇప్పుడు ఎక్కడ మేము స్టోర్లు ఎక్కడ పెట్టుకుంటాం? మా స్టోర్లో పెట్టుకోవడానికి అవకాశం ఎక్కడ ఉండదంటే ఉండదు అసలు. మేము అమ్ముతాం ఆయాల నిజంగా 20 కౌంట్లు మేపుదాం కదా అని ఉంచుకుని 20 కౌంట్లు మేపి కూడా ఉంటాడు, చచ్చిపోతుంటే 100 కౌంట్లు పట్టి కూడా ఉంటాడు. కానీ దాన్ని మనం ఆపుకుందాం అని చెప్పంటే కుదరదు. అసలు 20 కౌంట్లు అయినా కూడా కలర్ ఒక గంట ఉంటే కలర్ మారిపోయింది అంటాడు. ఐస్ కంపలు ఐస్ ప్లాంట్లు ఆడికే కావాలి ఆ రోజుల్లోనే. దాని మీద మాకు ఇబ్బంది పడిపోయి రైతులందరూ కూడా చాలా ఇబ్బంది పడతారు. అది కాకుండా ఈ చిన్నకారు రైతులు కాకుండా కొంతమంది చిరు వ్యాపారస్తులు ఉన్నారు. కొంతమంది ఏదో చిన్న చిన్న షాపులు పెట్టుకుని ఏదో హోటల్ పెట్టుకుని అవి పెట్టుకున్నారు. వాళ్ళకి అసలు డ్వాక్రాకి అయితే ఇస్తున్నారు తప్ప అండి వీళ్ళకైతే మనకి ఎవరో కూడా ఆ బ్యాంకు వాళ్ళు అవి కూడా హామీలు ఉండాలి, అవి ఉండాలి. ఒక 1,00,000 రూపాయలు అప్పు ఇవ్వడానికి వాళ్ళు ఎగదెగ చూసి అప్పు ఇవ్వట్లేదండి. వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళు వ్యాపారం చేస్తే ఏం చేసుకుంటారండి? దాని మీద ఇబ్బంది పడి ఏ రోజుకి ఆ రోజు బతకడం అన్నట్టుగా ఉందన్నమాట. అది కాకుండా మేము ఇక్కడ ఏంటంటే ప్రతి ఒళ్ళు కూడా ఏదో పెట్టుకోవడానికి ఏదో ఫార్మో ఏదో పెట్టుకుని ఏదో చేసుకుంటారు. కానీ పరిశ్రమలు పెట్టుకోవడానికి ఇక్కడ ఈ పరిశ్రమల ఏరియా తక్కువ. ఎందుకంటే ప్రతి ఆడోళ్ళు కూడా అది ఇది కానీ తెల్లారి లేచేటప్పటికి ఈ ప్లాంట్లో రొయ్యలు కానీ అది ఇది ఏదో కొద్ది గొప్ప ఉపాధి దొరుకుతుంది. ఆ ఉపాధి మూల గటాగటి అంటే ఉపాధి అంటే పనిలో గట్ట వెళ్తారు తప్ప వాళ్ళు ఉపాధి వచ్చి డబ్బులు ఏం సంపాదించుకోవడానికి ఏముండదు. ఏదో గటాగటిగా బతకడానికి ఆ పిల్లల్ని కింద మీద చదివించుకోవడానికి అలా సరిపోతుంది తప్ప ఎవడో ఇందులోనికి ఏమి పెద్దగా పెద్దగా సంపాదించుకుని చేసుకున్న వాళ్ళు ఎవరో లేరండి. కాకపోతే మాకు మీరు పెట్టినట్టుగా మరి 50 మంది మేము రైతులు ఉన్నా మరి మాది అమ్ముకుంటానికి మరి పరిష్కారం ముందుండిన తర్వాత మేము మీరు పథకం పెట్టినా మీరు ఏదైనా మమ్మల్ని సంఘం కింద ఏర్పడమన్నా ఉంటాం. ముందే సంఘం కింద ఏర్పడి మరి మాకు అమ్ముకుంటానికి ఏమో అవకాశం ఉంది. వాళ్ళు మీరు చెప్పి వెళ్ళిపోతారు. కనీసం లేదంటే ఇవాళ మాకు రొయ్యలు చచ్చిపోతున్నాయి, ఎందుకు చచ్చిపోతున్నాయో తెలియదు మాకు. ఆ నీళ్ళు పట్టుకొచ్చి భీమవరం టెక్నీషియన్ దగ్గర లేకపోతే ఇక్కడ టెక్నీషియన్ దగ్గర పట్టుకెళ్ళి ఇది ఏమి పోయిందో వాళ్ళు చెప్తారు. అదే గవర్నమెంట్ టెక్నీషియన్ ఎవరైనా వచ్చి వారానికి ఒకసారి వచ్చిపోయి మీరు ఎవరో పంచాయతీకి వచ్చిపోయి మేము ఎలా మేము చేస్తా అంటారు. మరి అక్కర్లేని ఉద్యోగాలు కొన్ని ఉన్నాయి. మరి సచివాలయంలో బోల్డు ఉద్యోగాలు ఉన్నాయి. వెటనరీ అంటే దూడలే లేవు, వెటనరీ కొన్ని కూడా తగ్గిపోతుంది. ఇప్పుడు ఈ ఆక్వాకల్చర్ పెరిగింది కాబట్టి ఈ ల్యాబ్ టెక్నీషియన్ ఉద్యోగాలు అంటే ఏదైనా రెండు ఉద్యోగాలు ఇటువంటి వాటికి మరి ఆక్వాకల్చర్ ఉన్న మూలంగా ప్రతి గ్రామానికి ఇస్తే వాళ్ళు ప్రతి దగ్గర గ్రామానికి వెళ్ళి వాళ్ళు ఆ నీళ్ళు అవి చెక్ చేసి ఎందుకు పోతుందో ముందే చేసుకుంటానికి వాళ్ళకి బాగుంటుంది. నీళ్ళు మారిపోయి ఏం మారిపోయి తెలియదు రైతులకి, ఏదో నీళ్ళు దొరకదు చేస్తారు. ఒకే రోజున అది ఏమవుతుంది, ఆ వెయ్యి అది ఏమవుతుంది సడన్గా దిగిపోతుంది. రైతులకి అవగాహన తక్కువ. కొంతమంది ఏదో బ్యాంకు వాళ్ళు ఇంకొకళ్ళు ఇస్తారు, మరి వీళ్ళకి ఏమీ దొరకదు. కాబట్టి ఆ కౌలు రైతుల్ని ఆ చిరు వ్యాపారస్తుల్ని కూడా మీరు వాళ్ళకి ఏదో పథకం కింద పెట్టి మీరు వాళ్ళ నాబార్డులోకి వెళ్ళి పెట్టి వాళ్ళకి ఏదో ఒక సంఘం కింద ఏర్పరిచి వాళ్ళకి మీరు సబ్సిడీ మీద మాకు ఇప్పుడు ఇదివరకు అగ్రికల్చర్ ఉందండి. అగ్రికల్చర్ ఏదైనా పోయిందంటే సబ్సిడీ ఇచ్చేవారు. ఈ ఆక్వాకల్చర్ పోతే సబ్సిడీ మట్టుకు ఇప్పుడు అసలు ఇవ్వట్లేదు మాకు. అగ్రికల్చర్ కింద మాకు ఏమో లోన్ ఇస్తున్నారు, ఆక్వాకల్చర్ కింద చేస్తున్నాం. అది ఎప్పుడు నుంచి జరిగిపోతుంది అలాగే. అంత మటుకు లోన్ ఇస్తున్నారు. ఏదైనా పంట పోయేటప్పటికి కనీసం మనకి కనీసం ఇన్సూరెన్స్ ఇవ్వట్లేదు. మరి.
వస్తుంది. ఆయన చెప్పారు చాలా పాజిటివ్గా, ఎంత బాగుండేవాళ్ళమో, బాగుంది నిజంగా, కానీ నష్టం వస్తే, ఏదైనా జరగకూడదు జరిగితే ఎంత నష్టపోతున్నాం, ఎలాంటి కష్టపడుతుంది అనేది చెప్పడం జరిగింది. వీటిలన్నిటిని కూడా డిస్కస్ చేయడానికి, ఇవన్నిటిని కూడా మన వంతుగా ఈ ప్రకృతి పరంగా వచ్చేవి కానీ, డిసీజులు కానీ, లేకపోతే నష్టం కానీ, వనరులు కొట్టుకుపోవడానికి వచ్చే ప్రళయాలు కానీ, ఇవన్నీ మన చేతిలో ఉండవు, ఆపలేం. కానీ మనిషి తలుచుకుంటే కొన్ని కొన్ని వాటిని నియంత్రించవచ్చు. ఆ నియంత్రించడానికి ఎలా చేయాలి అంటే ఒక్కొక్కడికి చెప్పి నువ్వు చేయి నువ్వు చేయి అంటే చేయలేరు. సంఘటితంగా ఉన్నప్పుడు చేయగలం. దానికోసమే ఈ ఫార్మేషన్ ఆఫ్ కంపెనీ. ఇది జస్ట్ ఒక్కసారి, ఎందుకంటే విఐపీస్ వచ్చారు కాబట్టి మీరు వెళ్ళిన తర్వాతనైనా సరే మీతో రాత్రి 9 అయినా మీరు కూర్చుంటారంటే నేను దాని గురించి చాలా వివరంగా చెప్తాను. ఎందుకంటే మేము 10 కంపెనీలు పెట్టాము. 10 కంపెనీల్లో ఒక్క కంపెనీ మాత్రమే ఫెయిల్ అయ్యింది. కనువా కంపెనీలు అన్నీ కూడా 4 కోట్లు, 3 కోట్లు, 2 కోట్లు టర్నోవర్లో ఉన్నారు. ఇప్పుడు వారందరికీ కూడా గవర్నమెంట్ నుంచి వచ్చిన రాయితీలు ఏమున్నాయంటే ఒక్కొక్క కంపెనీ కూడా ఈ రోజున 2 కోట్ల రూపాయలు విలువైనటువంటి కన్వర్జెన్సీ, అంటే ప్రభుత్వ అధికారులు, అంటే ఇతరత్ర డిపార్ట్మెంట్లు, హార్టికల్చర్ ఉద్యానవన శాఖలు ఉన్నాయి, అగ్రికల్చర్ మన పంట పొలాలు పండించే అధికారులు ఉండి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఉంది, బ్యాంకర్స్ ఉన్నారు, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు ఉన్నారు, నాబార్డు ఉన్నాయి, బ్యాంకులు ఉన్నాయి, న్యాప్ కిసాను, ఇలాంటి చాలా సంస్థలు ఉన్నాయి. వీటన్నిటి నుంచి కూడా ప్రభుత్వం సబ్సిడీ రూపంలో కొన్ని కొన్ని వస్తువులు అందజేస్తుంది, అగ్రికల్చర్ గూడ్స్ని. అవన్నిటిని పురమాయించుకోవడంలో ఈ కంపెనీలు ముందంజలో ఉన్నాయి. మా దగ్గర ఉన్న కంపెనీలు బాగుంది, సక్సెస్ రేట్ బాగుంది. ఆ ధైర్యంతో నేను కాకినాడ నుంచి ఇక్కడ దాకా ఎందుకు రాగలిగామంటే, నిజంగా మీకు కరెక్ట్గా గైడ్ చేసి మీకున్న సమస్యలు మీరు తీర్చుకోవడంలో మీకు ఒక ముందడుగు వేయించాము అంటే స్కై is the limit, ఆకాశమే హద్దుమాట. అంత సోర్సెస్ ఉంది ఈ కంపెనీకి. కానీ ఇక్కడ అందరూ ఏమనుకుంటారంటే మాది కాదు గవర్నమెంట్ది, లేదా వాళ్ళు ఏదో ఇస్తారు, వాళ్ళు ఏదో చేస్తారు, అందుకే వీళ్ళు వస్తున్నారు, వీళ్ళకి ఏదో అవసరం ఉందనుకుని అనుకుంటారు. 100% తప్పు. ప్రభుత్వం ఎప్పుడు ఆలోచించినా మన కోసం కొన్ని స్కీమ్స్ని పెడుతుంది. అది ఉపయోగించుకోగలిగితే ఇందులో కొన్ని వందల మంది లబ్ధిదారులు అవుతారు. అది ఎలాగా ఏంటి అనేది కొంచెం విధానంగా మనం కొంచెం చెప్తాను, వివరం చెప్తాను. ఈ ఒక్క రోజులోనే కాదు, ఇంకా చాలా మీటింగ్లు ఉన్నాయి. అయితే ఫస్ట్ మన ముఖ్య అతిథులు ఉన్నారు కాబట్టి ఎన్డీఎం గారిని మాట్లాడిన తర్వాత అప్పుడు సర్పంచ్ గారు.
నా పేరు నాగేంద్ర ప్రసాద్. నేను లీడ్ బ్యాంక్ మేనేజర్ చేస్తున్నాను. లీడ్ బ్యాంక్ మేనేజర్ అంటే అదో బ్యాంక్, అంటే జిల్లాలో ఉన్న అన్ని బ్యాంకుల్ని లీడ్ చేయడానికి, అంటే చూడటానికి కోసం నాబార్డ్ మనకి రిజర్వ్ బ్యాంక్ తరఫున ఒకరిని నియమిస్తుంది. అంటే జిల్లాలో అన్ని రకాల బ్యాంకులు ఉంటాయి కదా, State bank, Union bank, Indian bank, అట్లా అన్ని రకాల బ్యాంకులు ఉంటాయి. జిల్లాలో అన్ని రకాల బ్యాంకుల్ని చూడటం కోసం వాళ్ళ యొక్క పరిస్థితులు, ఎలా ఇస్తున్నారు లోన్లు, అలాగే వాళ్ళ యొక్క ఇబ్బందులు కానీ, అలాగే ప్రజల యొక్క ఇబ్బందులు కానీ తెలుసుకోవడం కోసం లీడ్ బ్యాంక్ మేనేజర్ ఉంటాడు. లీడ్ బ్యాంక్ మేనేజర్ ఎక్కడ ఉంటాడంటే కలెక్టర్ ఆఫీస్లో ఉంటాడు. ఇప్పుడు మనకి కాన్సెప్ట్ ఏంటంటే, ఇప్పుడు FPO, farmer producer organisation అంటే ఒక అంటే మనకేంటంటే ఇదివరకు మనకి చిన్నగా చూసుకుంటే ఎస్హెచ్జీలు ఉంటాయి. ఎస్హెచ్జీలు ఉంటే 10 మంది కలిపి అప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు అడిగితే, ఇల్లు అడిగితే లోన్ ఇచ్చేవాళ్ళ? 10 మంది ఉన్నారు, 10 మంది కలిపి వెళ్ళి వెళ్తున్నారు కాబట్టి, సంఘటితంగా ఉన్నారు కాబట్టి 10 మంది కలిపి ఇప్పుడు 20 ఫస్ట్లో 2 లక్షలు లక్ష అలా ఇచ్చేవారు ఆ గ్రూప్కి. ఇప్పుడు 20 లక్షల వరకు ఇస్తున్నారు. ఎందుకు ఇస్తున్నారు అంటే 10 మంది సంఘటితంగా ఉన్నారు. సంఘటితంగా ఉన్నప్పుడు మీకు లోన్లు దొరుకుతాయి. అదే దాంట్లో గ్రూప్లో లేకుండా ఆమె వెళ్ళి ఒక 2 లక్షలు రూపాయలు 2 లక్షలు అంటే 20 లక్షలు ఇస్తున్నారంటే 10 మందికి ఒక్కొక్కరు 2 లక్షలు. అదే ఒక ఆమె వెళ్ళి నాకు 2 లక్షలు లోన్ కావాలంటే ఇస్తారా బ్యాంకులో? అలాగే మీరు కూడా ఏంటంటే ఏర్పడితే మీకు ఐక్యత, మిమ్మల్ని చూసి మీకు లోన్లు ఇవ్వడానికి కానీ, మీలో మీరు సమస్యలు పరిష్కరించుకోవడానికి కానీ, లేకపోతే పైన అధికారులు, జిల్లా అధికారులు అలాగే వాళ్ళు మీతో మాట్లాడటానికి కానీ అవకాశం ఉంటుంది. మీరు ఇండివిజువల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు సార్ చెప్పారు రాజుగారు, ఇండివిజువల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి కానీ ఆ ప్రాబ్లమ్స్ ఎవరికాళ్ళు రేజ్ చేస్తే ఎవరు వినరు, వింటారా? వినరు. మనం ఒక గ్రూప్ కింద ఏర్పడి రేజ్ చేసామనుకో, అప్పుడే అంటే ఇది గ్రూప్ కింద ఏర్పాటు చేస్తే ఏమవుతుంది, ఇది ఒకళ్ళ గొంతు కాదు, ఒక 500 మంది గొంతుకు అన్నమాట.
అధిగమించవచ్చు. నిజంగా సమస్యలు ఉంటాయి, లేకుండా ప్రపంచంలో ఏముంటాయి, అందరికీ అన్ని సమస్యలే. బట్ అది అధిగమించాలి అంటే సమస్య లేకుండా చేసుకోవాలంటే ఒక వ్యక్తిగా కాదు, శక్తిగా సాధించవచ్చు అనే సంగతి అందరికీ తెలిసిందే. ఒక ఊరేగింపు జరిగితేనే సమస్య పరిష్కారం అవుతుంది. రోడ్డు మీద ధర్నా చేసి కూర్చుంటేనే కనీసం 6 నెలల కన్నా రోడ్డు జరుగుతుంది. ఇట్లా కొన్ని కొన్ని యాజిటేషన్స్ ద్వారా జరుగుతాయి, కొన్ని శాంతియుతంగా జరుగుతాయి. ఖచ్చితంగా మీరు స్పందించింది ఏదైతే ఉందో అది మరి ముందు ముందు రోజుల్లో అవ్వకూడదని మీ తరపు నుంచి కూడా కొంచెం ఇది చేసినట్లయితే బాగుంటుందని అనుకుంటున్నాం. అయితే ఇప్పుడు సర్పంచ్ గారిని కూడా ఒకసారి వ్యక్తి ఒక డైరెక్టర్గా ఉంటే బాగుంటుంది. ఎవరు డైరెక్టర్ పోస్టులో 5 డైరెక్టర్లు, 5 ప్రమోటర్స్, ఒక 10 మంది ఈ సంఘాన్ని నడిపించాలి. ఈ 10 మంది ఎవరు, ఎవరికైతే అవగాహన ఉంటుంది, ఎవరికైతే ప్రభుత్వ పథకాలు అందుకుందాం, ఎవరైతే మన కంపెనీ కోసం మనం పైకి తీసుకెళ్దాం, ఎవరైతే మార్కెటింగ్ చేయడానికి అవగాహన ఉందో, ఎక్కడ వనరులు ఉన్నాయి, ఎక్కడ ఫీడ్ దొరుకుతుంది హోల్సేల్గా, ఎక్కడ సీడ్ దొరుకుతుంది హోల్సేల్గా, ఎక్కడ నుంచి మనం జనరేటర్ కొనుక్కోవచ్చు, ఎక్కడ నుంచి ట్రాన్స్ఫార్మర్స్ వేసుకోవచ్చు, ఎక్కడ లోన్లు వస్తున్నాయి, ఇవన్నీ ఈ కంపెనీ నుంచి చేయడానికి మనం 10 మందిని ఎంపిక చేసుకుంటాం. ఆ 10 మంది డైరెక్టర్స్లో ఇద్దరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి. ఆ ఇద్దరు కూడా ఎవరు అనేది ఈ 10 మంది మంది సభ్యులు కలిసి నిర్ణయించుకుని ఎవరు ఈ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేస్తారు అనేది నిర్ణయించుకుని ఒక తీర్మానం చేసుకుని ఆ ఇద్దరి పేరు మీద మన కంపెనీ రిజిస్ట్రేషన్ అవుతుంది కాబట్టి రిజిస్ట్రేషన్ అయిన కంపెనీ ఏ పేరు అయితే ఉందో ఆ పేరు మీద బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత అప్పుడు ఈ సమావేశాలు మళ్ళీ ఈ డైరెక్టర్స్ ఎవరైతే ఎంపిక అయ్యారో వారు ప్రతి గ్రామంలో కూడా సమావేశాలు ఏర్పాటు చేసి కొంతమంది రైతులు ఎవరైతే ఉన్నారో ఈ ఆక్వాలో వారిని 1000 రూపాయలు కట్టించుకుని జాయిన్ చేసుకోవాలి. మరి ఇదంతా చెయ్యాలి అంటే డైరెక్టర్స్ అంటే ఏంటి? మన సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు ఎలాగైతే ఎంపిక చేయబడినటువంటి ప్రజాప్రతినిధులుగా మన సర్పంచులుగా మన గ్రామానికి ఉన్నారో అలాగే మన ఒక సెక్రటరీని వేసుకుంటారు. ఈ గ్రామాన్ని అంతా అభివృద్ధి చేయడం కోసం ప్రజాప్రతినిధులు వీరైతే వీరి తరపున ఉద్యోగం చేయడానికి మన సెక్రటరీ గారు ఉన్నారు. ఆయన గవర్నమెంట్ నియమించినటువంటి అధికారి. ఎక్కడ రాయాలి, ఎక్కడ సంతకాలు పెట్టాలి, ఎంత నిబంధనలు చేసుకోవాలి, ఎంత అభివృద్ధి చేయాలి, ఇవన్నీ కూడా సలహాలు సూచనలు అందరూ కలిసి సంఘటితంగా చేస్తారు. అదే విధానంలో మన కంపెనీ కూడా 10 మంది డైరెక్టర్లు ఉంటారు, ఒక CEO ఉంటారు. CEO ఎప్పుడు ఏం చేయాలంటే కంపెనీ అభివృద్ధిని చూసుకోవాలి.
సభ్యులు ఎంతమంది ఉంటారు సభ్యులు?
మనకు అలాగే అనిపిస్తుంది, ఒక బాబాయ్ అనుకుంటాం. మీరు ఒక 2 చెరువులు చేపల చెరువులు చాలా బ్రహ్మాండమైన క్వాంటిటీ పండించారు, బాగుంది, చాలా మంచి చేప వచ్చింది, మంచి రేటు వచ్చింది. నేను ఎక్కడో భీమవరంలో ఉన్నాను, నాకు నిజంగా మీ చేప చాలా మంచి రేటు ఉంది, కొందాం అనుకుంటున్నాను. అక్కడ నుంచి నేను రావాలి అంటే ఎంత ఆలోచిస్తాను. ఒక వ్యాన్ తీసుకుని వస్తే మీ దగ్గరికి రావాలంటే ఈ గొతుకుల రోడ్డు ఉండొచ్చు, రేటు బాగుందో లేదో అనుకోవచ్చు, మన ఇద్దరం బేరం ఆడుకోవడం కుదరకపోవచ్చు. ఇన్ని సందర్భాల్లో నేను అక్కడి నుంచి వ్యాన్ తీసుకుని వస్తే నాకు అయ్యే ఖర్చు మీరు కుదరట్లేదు, మన ఇద్దరికి బేరం కుదరలా. మరి అట్లాంటప్పుడు ఏం చేస్తాం? అదే 100 మంది రైతులుండి మీ దగ్గర సరుకుంటే మీ పక్కనే ఉంది సూర్యామిత్ర.
నేను కొంచెం కొనమంటాడు.
నో నో, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం.
మేడం మేడం ఒక నిమిషం. మీరు అన్నమాట కరెక్ట్ మేడం. మాకు
ఉన్నటువంటి మీ దగ్గర డైరెక్టర్స్ ఎవరైతే ఉన్నారో మీరు 10 మంది, కంపెనీ మీది, 100 మంది రైతులు ఉన్నారు, 100 మంది 1000 రూపాయలు కట్టి మీ దగ్గర జాయిన్ అయ్యారు. మీ రైతుల దగ్గర నుంచి కొన్న సరుకు ఎవరి దగ్గర ఉంటుంది? మీ దగ్గర ఉంటుందా, ఎవరి దగ్గర ఉంటుందా?
గ్రూప్లో ఉన్న మన దగ్గర ఉంది మేడం.
ఎస్, మీరే కదా కంపెనీ మీదే.
అవును.
మీకు కొనటానికి పెట్టుబడి పెడుతున్నారు, బ్యాంకులు రుణాలు ఇస్తున్నాయి మీ కంపెనీకి.
నేను అడిగేది ఒకటే అండి, ఎక్స్పోర్టర్ ఒక్కొక్కరి దగ్గరికి ఒక్కొక్క ఊర్లో ఉండే ఒక్కొక్కరి
తెచ్చుకుంటాం కానీ దాంట్లో కూడా మనం సొంత తయారీ మెడిసిన్ అనేది మనం చెరువులు కొడతాం. ఏదో కంపెనీ వాడు డిక్లరేషన్ రాసిచ్చాడు కదా అని మనం వెళ్ళి ఆ మెడిసిన్ తెచ్చుకుంటాం కానీ అదేమి కంపెనీ నుంచి వచ్చి కూడా ఉండవు. మనం సొంతంగా తయారు చేసిన అవన్నీ కూడానే దానివల్ల కూడా చెరువులు కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటాం మనం. ఇవన్నీ కాకుండా మేడం గారు చెప్పినట్టు మరో 20 రోజుల్లో మంచి ప్రోగ్రాం ఒకటి పెడతాం. అందరు రైతులు పిలిచి దాని ద్వారా మనం అందరూ కూడా ఒక టీం ఏర్పాటు చేసుకుని ఆ టీంలో మనం జాయిన్ అయ్యి దాని ద్వారా మనం ఎదరగలుగుతామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ప్రజలు కూడా ముఖ్యంగా మనం పండించినటువంటి మన ఉత్పత్తుల్ని 10 రూపాయలు మార్కెట్లో పెంచి అమ్ముతామంటే మన రైతులందరూ కూడా ఇది సంతోషమైన విషయమే. అయితే వాళ్ళు చెప్పినంత కూడా చాలా బాగుంది. అయితే మన గ్రామంలో కూడా వెల్ ఎడ్యుకేటెడ్ ఫార్మర్స్ చాలా మంది ఉన్నారండి. 2000 రూపాయలు అమౌంట్ అంటే పెద్ద నామినల్గాను రైతులేం కాదు. మీరు ఇక్కడికి వచ్చి రోజు వచ్చి ఏదో మీటింగ్ పెట్టి ఇంకో రకం కాకుండా దీని గురించి కొంచెం 2-3 సార్లు వచ్చి మా సర్పంచ్ గారితో కలిసి ఎవరైతే మంచి మంచి ఫార్మర్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా కలిసి దాన్ని గ్రూప్ కింద ఏర్పడితే మేము ఖచ్చితంగా కూడా దీంట్లో ఇన్వాల్వ్ అవుతాం. Thank you.
చేస్తామండి. భీమవరంలో ఒక అవుట్లెట్ ఉంది, నవులూరులో ఒకటి ఉంది. దేవి ఫిషరీస్ పెద్దాపురం నుంచి తీసుకొస్తాం. అంటే ఇంకా అవంతి, సిపి ఇవన్నీ కూడా
అంటే ఎన్ని బస్తాలు ఎన్ని వెళ్తాయి మీ బస్సుకి?
నాది ఎక్కువే ఉంటుంది, 10-15 క్రోర్స్ టర్న్ ఓవర్ ఉంటుంది.
అంటే ఎందుకు చెప్పమంటున్నానంటే ఇలాంటి ఒక వ్యక్తిని మన దాంట్లో.
పెద్ద మేడం దగ్గరికి లో కూడా మీకు భాగం వేసడానికి మాకు ఉంటుంది. ఇప్పుడు టీఓడి వస్తుంది మాకు.
అది ఎక్కువ అవుతుంది, అది తక్కువ ఒప్పుకోదు.
మేత ఇప్పుడు 1000 టన్నులు చేసాం అనుకోండి, దానికి పర్సంటేజ్ 6 వస్తుంది.
10 గుంటలే అనుకోండి, 20 చేస్తే ఒప్పుకుంటుంది కానీ 10కి 5 చేస్తే ఒప్పుకోదు.
500 చేస్తే 4 వస్తుంది. టీఓడి వస్తుంది కదా. ఇలా గ్రూప్గా ఎప్పుడైతే 100 మంది 200 మంది రైతులకు ఒక చోటే కావాల్సి ఉంటే ఆ టీఓడిలో కూడా మీకు షేర్ ఇచ్చి మేము ఇక్కడ ఒక బ్రాంచ్ పెట్టుకోవడానికి కూడా మాకు అవకాశం ఉంది.
కరెక్ట్. అందుకని ఏం చేద్దామంటే ఇప్పుడు ఏంటి ఇప్పుడు అది జరిగే ఏం లేదు,
అలా చేస్తాం.
కానీ మేడం గారు అయితే మాత్రం చాలా చక్కగా వివరించారు.
అప్పుడు సరిపోతుంది.
అది అంటే ఎస్టాబ్లిష్ అవ్వడానికి అయితే మాత్రం చాలా టైం పడుతుంది. కాకపోతే రైతులందరూ దీన్ని అంటే వ్యతిరేకంగా ఆలోచించుకోకుండా మనం మంచి దృష్టితోటి ఆలోచించుకుంటే ఇది అసాధ్యమైనటువంటి అన్నింటినీ సుసాధ్యం చేసుకోవచ్చు అనేటువంటిది ఎక్కువగా మాట్లాడిన ముందులో నేను కూడా కొంచెం అనుకున్నాను, ఇది చెప్తున్నారు ఇది అవుతుందా, సక్సెస్ అవుతుందా అని నాకు అక్కడ కూర్చున్నప్పుడు అనుకున్నాను. కానీ చెప్పే కొద్దీ మనలో కొంచెం ధైర్యం వస్తుంది, కొంచెం ఆశలు కూడా మనకి పుడుతున్నాయి. నాలో మేడం గారు చెప్పిన తర్వాత ముందైతే నేనైతే కొంచెం రెస్పెక్ట్గానే ఉన్నాను. నేను విన్నా విన్నా విన్న తర్వాత ఓహో పర్వాలేదు, ఇలాగైతే కనుక మనం చేయగలుగుతాం అనేటువంటి ఒక సంకల్పం నాలో కలిగింది. ఏదైనా అవసరం ఉంటే కనుక నేను కూడా ఒక సభ్యుడిగా ఉండి మరి ఈ యొక్క కమిటీని నడిపించడానికి ప్రోత్సహిస్తానని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా అంటే ఇప్పుడు అంటే ఇది తర్వాత జరిగే ప్రక్రియ అనుకోండి. ఇప్పుడు మనం సరుకున్నాం 10 టన్నులు 20 టన్నులు మనం ఎవరికో ఇస్తాం, కానీ అక్కడ వాళ్ళ దగ్గర నుంచి మనకి మనీ రావడానికి మీ తరపు నుంచి ఏమైనా గ్యారంటీ ఉంటుందా? ఎందుకంటే చూస్తున్నాం ఇప్పుడు 10 టన్నులు 20 టన్నులు ఇస్తున్నామండి, కొంతమంది ఐపీ పెట్టేస్తున్నారు, డబ్బులు రావట్లేదు, ఇబ్బంది పడుతున్నాం. కానీ ఏంటంటే ఇది ఒక సంస్థ కాబట్టి ఇది ఒక 1000 మంది 700 మంది సభ్యులకు సంబంధించింది కాబట్టి మరి 10 మంది చేస్తాం మనం. సరే ఈ 700 మందికి మనం సమాధానం చెప్పుకోవాలంటే అది అంటే మనం సరికిచ్చిన తర్వాత ఆ దగ్గర నుంచి మనకు డబ్బులు రావాలంటే మనం ఏం చేయాలి, రాకపోతే ఏంటి పరిస్థితి?
అన్నీ అక్కడ కూర్చున్న తర్వాత ఈ ఆలోచనలన్నీ వస్తున్నాయి. ఇంకా నేను ఏంటంటే పెన్ను పేపర్ తెచ్చుకోలేదండి. తెచ్చుకుంటే కనుక నేను చాలా రేస్ చేసి ఉండేవాడిని. ఇలాంటి మీటింగ్లు పెట్టినప్పుడు కంపల్సరిగా మీరే ఒక పెన్ను ఒక నోట్బుక్ ప్రొవైడ్ చేయాలని చెప్పేసి, ఎందుకంటే డౌట్లు వస్తూ ఉంటాయి ఫస్ట్ నుంచి, కానీ లాస్ట్కి వచ్చేటప్పటికి 10 డౌట్లో ఒకటో రెండోనే మనం ఎక్స్ప్రెస్ చేయగలుగుతాం.
ప్రొవైడ్ చేయమంటారు.
లేకపోతే అదే కనుక నోట్ చేసుకున్నాం అనుకోండి, మనం ప్రతి దాన్ని కూడా చక్కగా అడగగలుగుతాం. కాబట్టి.